ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం. ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మిత్రులందరికీ కూడా నమస్కారం. నిన్న జరిగినటువంటి పరిణామాలు మీ అందరికీ కూడా తెలుసు. మరి ఒక పోటీ అంటే ప్రజల మద్దతుతో గెలవాలి, ప్రజలు ఓట్లేస్తే గెలవాలి. ఒక ఫెయిర్గా, ఒక ప్రజాస్వామ్యబద్ధంగా, రాజ్యాంగబద్ధంగా గెలవాలనే ఒక ప్రయత్నము, ప్రజల యొక్క మద్దతుతో గెలవాలనే ప్రయత్నం చేయాలి. కానీ నిన్న చూసాం, దురదృష్టవశాత్తు అనైతికంగా మొత్తం కూడా ఒక రౌడీల లెక్క, ఒక గుండాల లెక్క, మరి ఆర్ఓ ఏదైతే రిటర్నింగ్ ఆఫీసరు అది మరి ఆఫీస్ కార్యాలయం మీద పడి కొట్టడం, అవసరమైన దాడి చేయడం కోసం ప్రయత్నం, భయభ్రాంతులకు గురి చేసి మరి వారి యొక్క నామినేషన్ తిరస్కరణ కోసం వారు ఏ విధంగా నిన్న ప్రయత్నం చేస్తారో అందరూ కూడా చూశారు. మరి కనీసం అక్కడ కనీసం పోలీసులు కూడా లేకపోవడం చాలా అసలు ఈ ఎలక్షన్స్ మీద అసలు ఈ యొక్క ప్రభుత్వానికి ఎంత చిత్తశుద్ధి ఉందో తెలియజేస్తుంది. కనీసం వారి యొక్క ఎన్నికల అక్కడ జరుగుతున్నటువంటి కార్యాలయం స్క్రూటినీ జరుగుతుంది, నామినేషన్ అయిపోయినాయి, స్క్రూటినీ జరుగుతున్నది. అక్కడ మినిమం ఒక మన పోలీస్ సంబంధించిన ప్రొటెక్షన్ పెట్టాలి. ఎవరిని పడితే వాళ్ళు అనుమతించకూడదు. కేవలం అభ్యర్థి ఎవరైతే నామినేషన్ చేసిన అభ్యర్థి, లేదంటే అభ్యర్థి పక్కన ఇంకొకరిని లాయర్ని కానీ ఎవరినైనా తీసుకెళ్ళి కేవలం ఒక ఇద్దరు వెళ్ళే అవకాశం స్పష్టంగా ఎన్నికల నిబంధనలు చెప్తున్నాయి.
ప్రెస్ మీట్లో ఉన్నా సార్.
కానీ గుంపులు 70 మంది చూసాం, బీఆర్ఎస్, సిపిఐ, సిపిఎం ఒక గుండాల లెక్క.
ప్రెస్ మీట్లో ఉన్నా.
నిజంగా వాళ్ళు ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ప్రజల యొక్క నాయకుల లెక్క కూడా వాళ్ళు అనిపిస్తారు మాకు. ఒక గుండాల లెక్క అక్రమంగా రిటర్నింగ్ ఆఫీసరు ఆ యొక్క కార్యాలయంలో జొరబడి భయభ్రాంతులకు గురి చేసి, మరి ఆ రిటర్నింగ్ ఆఫీసర్ కూడా ఆయన ఒక ఆర్ఓగా ఎక్కడ కూడా ఆయనకు కనీసం బాధ్యతలు ఉన్నట్టు కూడా మాకు అనిపించలేదు. ఆ యొక్క విధి నిర్వహణలు మరి చిత్తశుద్ధిగా మన నీతి నిజాయితీతో చేయాలన్న యొక్క ఎక్కడ కూడా అక్కడ ఆయన కనిపించలేదు. అక్కడ ఉన్నటువంటి వాళ్ళందరినీ కూడా మరి వారు అక్కడ తలొగ్గి మరి లాలూచి పడ్డా, తలొగ్గిండా, మరి ఇంకేమైనా తెర వెనక ఇంకేమైనా జరిగినాయా మాకు మరి సమాచారం లేదు. కానీ దీని మీద మరి ఈరోజు స్పష్టంగా దీని మీద మొత్తం కూడా విచారణ చేయాలని చెప్తున్నాం మేము. నిజంగా మీకు ప్రజల మద్దతుతో గెలుద్దామన్న ఒక ఆలోచన ఉంటే ఈ విధంగా ఎవరు కూడా ప్రయత్నం చేయరు. మీ సందర్భంగా చెప్తున్నాము, అధికారులు ఎవరైతే మరి ఈ ఎన్నికలు మీరు నిజంగా పారదర్శకంగా నడపాలని అనుకుంటున్నారో చేయరు ప్రభుత్వము కానీ అధికారులు. ఇప్పటికైనా నిన్న జరిగిన దాని మీద విచారణ చేయాలి.
ఆర్ఓ మీద చర్యలు తీసుకోవాలి, దాని బాధ్యులైన వారి ద్వారా చర్యలు తీసుకోవాలి. ఎవరైతే అక్రమంగా ప్రవేశించారో ఎన్నికల జరుగుతున్నటువంటి కార్యాలయానికి వాళ్ళందరి మీద క్రిమినల్ కేసులు పెట్టాలి, ట్రెస్ పాస్ కేసులు పెట్టాలి, క్రిమినల్ కేసులు పెట్టాలి వాళ్ళందరి మీద. మరి ఏదైతే నిన్న అక్రమంగా మరి అనైతికంగా మా యొక్క అభ్యర్థి నామినేషన్ తిరస్కరణకైందో మేము ఈరోజు అప్పీలేట్ అధికారి సబ్ కలెక్టర్ గారికి మరి అప్పీల్ చేసుకోవడం జరిగింది. బరిలో తప్పకుండా బీజేపీ బలపరిచినటువంటి మరి హరిశ్చంద్ర నాయక్ గారు, టీడీపీ అదేవిధంగా జనసేన మద్దతు ఇచ్చినటువంటి హరిశ్చంద్ర ప్రసాద్ గారు గెలుస్తారు. తప్పకుండా రాబోయే రోజుల్లో మా యొక్క ఎజెండాతో మేము ముందుకెళ్తాం. స్పష్టమైన ఎజెండాతోని మరి ప్రజల వద్దకు వెళ్ళి ఈ యొక్క భద్రాచలం ఓటర్లు అడుగుతాం. కాబట్టి ఇప్పటికైనా ఎవరైనా గందరగోళం ఉన్న వాళ్ళు మరి యొక్క మా యొక్క కార్యకర్తలు, మూడు పార్టీల కార్యకర్తలు కావచ్చు, భద్రాచలం ఓటర్లకు కావచ్చు, ఈ యొక్క పత్రికా విలేకరుల సమావేశం పెట్టడానికి మీకు ప్రధాన కారణము. తప్పకుండా ఈ యొక్క హరిశ్చంద్ర ప్రసాద్ గారు సర్పంచ్ అభ్యర్థిగా బరిలో ఉంటాడు. ఎవరు కూడా గందరగోళానికి గురి కావాల్సిన అవసరం లేదు. తప్పకుండా విజయం సాధించేది హరిశ్చంద్ర ప్రసాద్ గారే. కాబట్టి ఈ విషయాన్ని మీ పత్రికల ద్వారా, మీ యొక్క ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా యొక్క భద్రాచలం యొక్క ఓటర్లకి ఈసారి మా యొక్క విషయాన్ని మేము వాళ్ళకి విషయం తీసుకెళ్లడం కోసం మేము ఈరోజు అత్యవసరంగా ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. తప్పకుండా మీడియా మిత్రులు కూడా ఈ విషయాలన్నింటినీ కూడా ఈ భద్రాచలంలో జరుగుతున్నటువంటి అనైతిక రాజకీయాలు మీ ద్వారా ప్రజలకు తెలియజేయాలని చెప్పేసి, రాబో రోజు ఇటువంటి కుయుక్తి రాజకీయాలని మరి పులిస్టాప్ పెట్టాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి ఇటువంటి వాళ్ళని తగిన బుద్ధి చెప్పాలి, రాజకీయాల్లో సమాధి చేయాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. కాబట్టి రాబో రోజులు ఇకనైనా ఇటువంటి అనైతిక రాజకీయాలకి మరి వదిలేసి మరి ప్రజాస్వామ్యయుతంగా మీరు చేస్తారనేది మంచి విషయాలు ఏమైనా ఉంటే ప్రజల వద్దకి రండి, దమ్ము ధైర్యం ఉంటే తప్ప ఇలాంటి అనైతిక రాజకీయాలు పాల్పడొద్దని ఈ సందర్భంగా బీఆర్ఎస్కి, కమ్యూనిస్టులకి, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీకి హెచ్చరిస్తున్నాం.
ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు జరిగే పరిణామాలని నిశ్చితంగా ప్రజలు గమనిస్తున్నారు. ఎందుకంటే ప్రజాస్వామ్యం, మనం ప్రజాస్వామ్య భారతదేశం, మన దేశం ప్రజాస్వామ్యంగా ఎన్నికల్లో ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా స్వేచ్ఛగా పోటీ చేయొచ్చు. ఆర్టికల్ 21 క్లియర్గా చెప్తున్నారు, ఎవరైనా పోటీ చేయొచ్చు, ఎవరైనా వారి యొక్క అభిప్రాయాలు చెప్పుకోవచ్చు. దొడ్డిదారిన ఆయన ఫిలప్ చేశారు, అన్ని కాలమ్స్కు ఫిలప్ చేసి ఆయన యొక్క ఆస్తుపాస్తులు కానీ అవన్నీ కూడా ఆ కాలమ్స్ సరిపోవు కాబట్టి సపరేట్ షీటు ఎదరు కూడా చూపించాలి, క్లోజ్ చేసుకోవాలి. చూడ అన్ని కాలమ్స్ ఫిలప్ చేసాం. ఈ షీట్లో ఏమన్నా రాసాం మేము, వివరాలు సపరేట్ కాగితాల మీద జతపరుస్తున్నాం అని చేసాం. సరిపోవు కాబట్టి ఏదైనా ఐటీకి సంబంధించినవి కానీ ఆయన ఆస్తులు పాస్తుల గురించి కానీ ఆ కాలమ్స్లో ఏదైతే ప్రభుత్వం పెట్టిన కాలమ్స్ సరిపోవు కాబట్టి సపరేట్ షీట్లో ఎంక్లోజ్ చేసాం.
ఇది జరిగింది. ఎక్కడైనా ఎన్నికల నిబంధనలు కానీ ఎక్కడైనా ఏదైనా ఎలక్షన్ ఆఫీసర్ డ్యూటీ ఏంటి? ఎవరైనా అభ్యర్థులు, కేంద్ర ఎన్నికల సంఘమే చెప్పింది, ఎవరైనా అభ్యర్థులు వాళ్ళు నామినేట్ చేయడానికి వస్తే వారికి గైడెన్స్ ఇవ్వాలి. హెల్ప్ లైన్ పెట్టారు అక్కడ, ఏదైనా హెల్ప్ డెస్క్ కూడా పెట్టారు. ఏదైనా తప్పు ఒప్పులు ఉంటే వారు అక్కడ దగ్గరుండి రాయించి నామినేషన్ పత్రం స్వీకరించుకుని ఎన్నికల కమిషన్ చెప్తా ఉంది. రిజెక్షన్ ఎందుకు, ఎప్పుడు వస్తుంది రిజెక్షను? అభ్యర్థి యొక్క సీరియల్ నెంబర్ లేకపోతేనే, అభ్యర్థి యొక్క ప్రతిపాదించే యొక్క అభ్యర్థి యొక్క సీరియల్ నెంబర్ లేకపోతే, సంతకం లేకపోతే ఈ రిజెక్షన్ ఆప్షన్ వస్తుంది. తప్పుడు సమాచారం ఉంటే తర్వాత ఎలక్షన్ పిటిషన్ వేసుకోవాలి. సపోజ్ మా అభ్యర్థి ఆయన యొక్క ఎసెట్స్ కానీ తప్పుడు సమాచారం ఉంటే తర్వాత ఎలక్షన్ పిటిషన్ వేసుకోవాలి. మీరు చాలా కేసులు ఉన్నాయి, కేసు కానీ చాలా చాలా కేసులు ఉన్నాయి. మీరు అందరూ చూస్తుంటారు. మన వరమ వెంకటేశ్వర గారి కేసు, వరమ వెంకటేశ్వర గారి కేసు వాళ్ళ మిసెస్ ఆసుపాసులు ఇవ్వలేదంటే అవతల జలగ వెంకటరావు గారు ఆయన గెలిచినాక కోర్టులో కేసు వేశారు. ఇది ప్రొసీజర్, ఒక నియమాలు ఉంది. ప్రజాస్వామ్యం అంటే మాకు గౌరవం ఉంది, న్యాయం పట్ల మాకు గౌరవం ఉంది. కాబట్టి ఈరోజు నిన్న అనేకితంగా అన్యాయంగా మా అభ్యర్థి నామినేషన్ బలవంతంగా గుండాయిజంగా ఏదైనా స్క్రూటినీ అప్పుడు అభ్యర్థి లేదా ఇంకో ఇద్దరు మనుషులు వెళ్ళాలి. నిన్న ఎంతమంది వెళ్ళారు? మీరు మీడియా మిత్రులందరూ కూడా లోన్ ఉన్నారు, ఎంతమంది ఉన్నారు? ఆ సీసీ ఫుటేజీ మొత్తం చూస్తే తెలుస్తుంది. అంత ఘోరంగా ఎన్నికల అధికారులు చాలా ఈ విషయంలో వైఫల్యం చెందారు. ప్రభుత్వం కూడా ఈ విషయంలో చాలా తప్పు ఏం చేసింది. ఎన్నికల అధికారులకి రేపు ఎలక్షన్స్ అనగా వాళ్ళకి ట్రైనింగ్ క్లాసులు ఇచ్చారు. అసలుకి అకౌంట్ తెరవాలా వద్దా ఏంటనేది కూడా ఎవరికి అసలు గందరగోళం. అసలు గైడ్ లైన్స్ ఇవ్వాలి, అభ్యర్థికి అకౌంట్ తెరవాలి, ఫలానా చేయాలి, పాస్పోర్ట్ సైజ్ ఫోటో అడిగారు, అసలు ఫోటోనే లేదేం లేదు, వాళ్ళు ఫోటో కావాలన్నారు. ఐదుగా ఫోటో అవసరం లేదన్నారు. అకౌంట్ కొత్త అకౌంట్ మనం మీ అందరం గట్టిగా అడిగితే పాత అకౌంట్ సరిపోతుంది అన్నారు. అసలు ఎన్నికల అధికారులకి ఎన్నికల నియమాల పట్ల, ఎన్నికల ప్రవర్తన పట్ల వాళ్ళకి సరైన అవగాహన లేదు అక్కడ. ఇప్పుడు ఎవరైనా అబ్జెక్షన్ అవ్వచ్చు, తప్పలేదు. ఎవరైనా అబ్జెక్షన్ ఇస్తే ఆ అబ్జెక్షన్ని వాళ్ళు స్వీకరించాలి, స్వీకరించి తర్వాత వాళ్ళు నిర్ణయం చెప్పాలి అయిన తర్వాత. అంతేగాని ఉదయం 10:30 నుంచి 11 నుంచి వాళ్ళు అందులో కూర్చుని బలవంతంగా మీరు ఇస్తావా చేస్తారా, ఇదా ప్రజాస్వామ్యం? మరి వాళ్ళు కూడా గతంలో మరి పరిపాలించారుగా. మరి 10 సంవత్సరాల నుంచి భద్రాచలం గ్రామ పంచాయతీ ఎన్నికలు పెట్టలేదు, వాళ్ళ ప్రభుత్వమే గతంలో ఉంది. కాబట్టి మీ అందరికీ, మీడియా మిత్రులందరికీ మా తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ద్వారా తెలియజేసేది ఏంటంటే, మంచి అభ్యర్థి, భద్రాచలాన్ని మరో ఏజ్గా ఈ యొక్క డెవలప్మెంట్ చేద్దామని, అట్లాగే భద్రాచలం టూరిజంగా అభివృద్ధి చేద్దామని, భద్రాచలం పట్టణం మొత్తం కూడా సెంటర్ డివైడర్స్ మనకు పాల్వంచ ఉంది, కొత్తగూడెం ఉంది, ములుగులో ఉన్నాయి. మరి భద్రాచలం ఈ 10 సంవత్సరాల నుంచి పాలించే వాళ్ళు ఏం చేస్తున్నారు? కనీసం డివైడర్స్ రాలా, మిగతా అన్ని చోట్ల ఉన్న చిన్న ములుగు చిన్న ప్రాంతం, అక్కడ కూడా సెంటర్ డివైడర్స్ ఉన్నాయి. భద్రాచలంలో డివైడర్స్ లేవు, సెంటర్ డివైడర్స్.
ఏం అభివృద్ధి చేశారు వీళ్ళు? కాబట్టి అభివృద్ధి మా యొక్క కూటమి అభ్యర్థుల్ని, మా వార్డు సభ్యులందరూ గెలిపించండి. గతంలో చంద్రబాబు గారు కానీ, అంతకుముందు వాజ్పేయి గారి ప్రభుత్వంలో కానీ రామాలయ అభివృద్ధి చేసాం, అట్లాగే కరకట్ట నిర్మాణం చేసాం, అట్లాగే Bhadrachalam central lighting system, 4 lines ఇవన్నీ కూడా మా యొక్క కూటమి ఆధ్వర్యంలో జరిగింది. ఇటీవల కూడా కేంద్ర ప్రభుత్వ నిధులతోటి ప్రసాదం ఫండ్స్ ద్వారా రామాలయానికి నిధులు తీసుకొచ్చాం. అట్లాగే గౌరవనీయులైన ద్రౌపది ముర్ము గారు మన ప్రధానమంత్రి, మన గౌరవ మరి రాష్ట్రపతి గారు వచ్చి శంకుస్థాపన చేయడం జరిగింది. రాబోయే కాలంలో కూడా మేము భద్రాచలం మరిన్ని నిధులు తీసుకొచ్చి, కేంద్ర ప్రభుత్వం నిధులు తీసుకొచ్చి భద్రాచలం రూపురేఖలు మారుస్తాం, అభివృద్ధి చేస్తాం. మా అభ్యర్థి మంచి అభ్యర్థి, ప్రజలందరికీ అందుబాటులో ఉంటారు. అట్లా మా 20 వార్డులకు సంబంధించిన అభ్యర్థులు కూడా ప్రజలకు అందుబాటులో ఉండి ప్రజలు సేవ చేస్తారు. కాబట్టి ఈ గందరగోళాన్ని మాకు న్యాయం పట్ల, చట్టం పట్ల మా గౌరవం ఉంది కాబట్టి నిన్న వాళ్ళు అంత గొడవ చేసినా మేము కూడా ఎవ్వరం కూడా ఒక్క మాట కూడా అక్కడ చేయలేదు. ఎందుకంటే చట్ట ప్రకారం, న్యాయ ప్రకారం వెళ్ళాలి. వాళ్ళు అధికారులు ఏ నిర్ణయం ఇస్తే ఆ నిర్ణయం మీద ఒక మనకి రైట్స్ ఉన్నాయి. ఆ రైట్స్ ప్రకారం మనం పోరాడాలని ఉద్దేశం మేము చాలా అందరం కూడా సమన్వయం పాటించారు మా కార్యకర్తలందరూ కూడా నిన్న. దయచేసి ప్రజలందరూ కూడా ఎటువంటి గందరగోళం కావద్దు, చట్టం పట్ల న్యాయం పట్ల గెలుస్తుంది, న్యాయం గ్యారంటీ గెలుస్తారు నాకు నమ్మకం ఉంది. Thank you అందరూ.
కొత్తగా ఏం చెప్పేది లేదు. కానీ ఒకటేంటంటే హరిశ్చంద్ర నాయక్ గారు పేరు మా మూడు పార్టీలు ఏకగ్రీవంగా ప్రకటన చేయగానే ప్రతిపక్ష అభ్యర్థులకు గొంతులో వెల్కై పడటైంది. అబ్బా, ఇంత పెద్ద లీడర్ అనుకోరే, మనం ఏం చేయాలా, మనం సరిపోతాం, తూకానికి కూడా సరిపోయే పరిస్థితి లేదు. కనీసం ఆయన పక్కన వాళ్ళ పేరు చెప్పే అర్హత కూడా లేని పరిస్థితిలో వాళ్ళు భావించారు. ఎందుకంటే ఒక అమ్మాయికి ఒక అబ్బాయిని చూసే ముందు వెనక ముందు ఆలోచిస్తాం, అబ్బాయి ఏంటి, అబ్బాయి గుణగణాలు ఏంటి, వాళ్ళ కుటుంబం ఏంటి, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చెప్పేసి. అలాగే ఓటర్ మహాశయులు కూడా ఒక అభ్యర్థిని ఎన్నిక చేసే ముందు ఆయన ఏంటి, ఆయన స్థితిగతులు ఏంటి, దోచుకుంటాడా లేక దాచుకుంటాడా అనేది వాళ్ళు పరిశీలిస్తారు. అలా చూసినప్పుడు ఇందాక శ్రీనివాస్ గారు చెప్పిన నెంబర్ 1 మనిషి, ఎలాంటి అవినీతి ఆరోపణ లేకుండా నిక్కర్షగా నిజాయితీగా ఉండే వ్యక్తి. ఆయన ఇవ్వటం తప్ప తీసుకోవటం అలవాటు లేని వ్యక్తి. అంటే వ్యక్తిని ఎన్నుకున్నాం కాబట్టి వాళ్ళు భయపడుతున్నారు. కొంతమంది వ్యక్తులు ఉన్నారు, నేను పేరు చెప్పను, నాన్ ట్రైబల్ ఇల్లు కడుతూ ఉంటే దాని మీద పిటిషన్లు పెట్టి వాళ్ళు బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తీసుకొని బాగుతున్నారు చాలామంది. ఆ టైం మా అభ్యర్థి కాదు, ఏదో ఉంటే ఇవ్వటం తప్ప తీసుకోవటం అలవాటు లేని వ్యక్తులు ఉన్నాం కాబట్టి ఎప్పుడైతే హరిశ్చంద్ర నాయక్ గారి పేరు మేము ప్రకటన చేసామో వాళ్ళు గొంతులో వెలకాయ పడ్డ వాళ్ళ పరిస్థితి అయిపోయింది. వాళ్ళు మాటలు వచ్చే పరిస్థితి కనపట్లేదు. దాని మీద ఏదో రూపం చేసి ఏదో చేసి ఈ అభ్యర్థిని అసలు ఎన్నికల్లో పోటీ చేయకుండా ఆపరని ఉద్దేశం మీద ప్రతి పేజీ పేజీ మరి ఆర్ఓ అధికారులు కూడా అసలు వాళ్ళకి ఏం తెలవదండి, బహుశా కొత్తగా ట్రైనింగ్ అయి వచ్చి ఉంటారు. అరే అక్కడ స్కూటీ జరుగుతూ ఉంటే ఆ పేపర్ తీసుకుని వాళ్ళు చుట్టాడు మొత్తం పరిశీలించడం ఏంటి?
ఏది ఉందో ఏది లేదో స్కూటీ అధికారులు చెప్తారు, బాబు పలానా పలానా క్యాష్ లేదు, లేకపోతే సంతకం లేదు, పలానా లేదంటే దాని మీద వాళ్ళు అభ్యంతరం పెట్టాలి.
చూపిస్తారు.
వాళ్ళు లాగేసి ఉండటం ఏంటి సార్? అది ఎంత దారుణం అండి. ఈ ఆర్ఓ అధికారులు కూడా వాళ్ళకి ఇవ్వటం ఏంటి మొత్తం కూడా. నేను అనేక సందర్భాల్లో ఎమ్మెల్యేగా పోటీ చేశాను, డమ్మీ క్యాండిడేట్గా పోటీ చేశాను, జెడ్పీటీసీగా పోటీ చేశాను, ఎంపీటీసీగా పోటీ చేశాను. ఎప్పుడు ఈ టైపు లేదు. ఆర్ఓ అధికారుల దగ్గరికి వెళ్ళి ప్రతిపక్షాలు వెంటనే లాక్కునే అధికారం లేదు. ఏదైనా ఉంటే అయినా చెప్తాడు, బాబు ఇక్కడ మీ సంతకం లేదు సార్, లేక ఇక్కడ మీ క్యాసెట్ పెట్టి ప్రొడ్యూస్ చేయదండి. అది చెప్పినప్పుడు దాన్ని వాళ్ళు నోట్ చేసుకుని దాని మీద వాళ్ళు అభ్యంతరం పెట్టాలి. కానీ ఆ టైపు కాకుండా వాళ్ళు లాక్కొని చేయడం అది ఏమాత్రం కరెక్ట్ కాదు. అది కావాలనే వాళ్ళు గెలిచే శక్తి సామర్థ్యం లేదు కాబట్టి, కనీసం మా అభ్యర్థికి తలతూగరు కాబట్టి ఏదో వంక చెప్పి ఏదో డిస్టర్బెన్స్ చేసి చికాచేయడానికి ప్రయత్నం చేశారు. నిన్న రాత్రి దాకా అదే న్యూస్. ఎస్ఐ పోలీసు వచ్చి అడవుడు చేసి మీరు బయటకు దొబ్బడరా బాబు అంటే వెళ్ళిపోయారు తప్ప అలా లోనే మొత్తం కూర్చోటం. అరే ఇప్పుడు స్కూటీ జరుగుతుంది, ఒక స్కూటీతో ఇద్దరు వ్యక్తులు వెళ్తారు, స్కూటీ జరుగుతాడు, ఆ పార్టీ సభ ఇద్దరు వ్యక్తులు ఉంటారు, అది అయిపోద్ది.
కరెక్ట్ కాదనేది నా అభిప్రాయం. ఎవరైనా ప్రజల ద్వారా ఎన్నుకొని ప్రజల అభిప్రాయం మేరకు గెలవాలి కానీ ఇలా అన్యాయంగా ఏదో అనైతికంగా దీన్ని రిజెక్ట్ చేయాలి. నా అప్లికేషన్ 100% కరెక్ట్గా ఉంది, ఏ ఒక్క తప్పు లేదు. నేను 100% దాంట్లో నాకేముంది అనేది నేను వివరంగా తెలియజేశాను. కానీ కావాలనే ఈయన అప్లికేషన్ రిజెక్ట్ చేయాలనే దురుద్దేశంతో నేను రిటర్న్ అధికారి దగ్గరికి 2-3 సార్లు వెళ్ళటం జరిగింది. ఆయన వాళ్ళు చెప్పడం ఏం చెప్పారంటే, సార్ మీది అప్లికేషను 100% కరెక్ట్గా ఉంది, రిజెక్ట్ చేయడానికి అవకాశం లేదు అని చెప్పేసి రిటర్న్ అధికారి నాకు సాయంత్రం 5:30కు కూడా కూర్చోబెట్టి చెప్పడం జరిగింది. మన అప్లికేషన్ బాగుందని చెప్పి నేను బయటికి రావడం జరిగింది. తర్వాత అందరు కలిసి ఆయన ఒత్తిడి చేయటం వలన నేను ఆ రిటర్న్ అధికారిని కూడా నేను అడగటం జరిగింది. ఆయన వీళ్ళందరూ కూడా ఒత్తిడి చేయటం వల్ల నేను ఇలా చేయటం జరిగిందండి, కావాలంటే నేను పై అధికారులకు కూడా మీ విషయం తెలియజేస్తానని ఆయన చెప్పడం జరిగింది. కనుక ప్రజలందరూ కూడా ఇలాంటి సంఘటనల్ని ఖండిస్తూ నాకు న్యాయం జరుగుతుందని నేను అనుకుంటున్నాను. పై అధికారులు కూడా సరిగ్గా దీన్ని కోర్టులో దీన్ని న్యాయం చేస్తారని అధికారుల మీద కానీ మన కోర్టు మీద కానీ నాకు గౌరవం ఉంది. నాకు న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. మీ అందరి ఆశీర్వాదం నాకు ఉంటుందని నేను కోరుకుంటున్నాను.
సార్, ఎందుకు రిజెక్ట్ చేశారని చెప్పేసి మీకేమన్నా అధికారికంగా రాసిచ్చారా?
రాసి ఇచ్చారు.
రీజన్ ఏం చెప్పారు సార్?
రీజన్ ఏం చెప్పారంటే మనం రిటర్న్స్ సబ్మిట్ చేయలేదు అని ఇచ్చారు.
వాళ్ళు చెప్పింది ఏంటంటే
యాక్చువల్గా రిటర్న్స్ మనం సబ్మిట్ చేశాము. యాక్చువల్గా గవర్నమెంట్ రిటర్న్స్ నేను మామూలుగా రాసి ఇవ్వటం జరిగింది. నాకు ఏ ఆస్తులు ఉన్నాయి, నాకేమున్నాయి అని చెప్పి రిటర్న్గా రాసి ఇచ్చాను. అలాగే గవర్నమెంట్ రిటర్న్స్ కూడా నేను దానికి సబ్మిట్ చేశాను.
మీరు అప్పీల్ ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్ కూడా అప్పీల్ చేశారని చెప్పి తెలిసింది.
నేను ఆల్రెడీ ఇప్పుడు సబ్ కలెక్టర్ ఆఫీస్కి కూడా వెళ్ళి
1/25K.
Appeal case number 1/25.
నేను అప్పీల్ చేసి వచ్చాను.
ఎప్పుడు దాని మీ నిర్ణయం ఎప్పుడు తీసుకుంటారు?
కోర్టు
సాయంత్రం లోపు కానీ రేపు మార్నింగ్ లోపు కానీ దాని యొక్క నిర్ణయం ప్రకటిస్తారని చెప్పారు సార్ సబ్ కలెక్టర్ గారు.
అంటే ఈ డివిజన్లో ఉన్న ఇంకా అప్పీల్స్ ఉంటాయి కదా మనలాంటివి, ఇంకొన్ని ఉంటాయి కదా, అన్నీ చూసి వాళ్ళు రేపు దీని మీద నిర్ణయం చేస్తారు.
మిగతా అప్లికేషన్స్ కూడా వచ్చిన తర్వాత చూసుకొని నిర్ణయం చేస్తారు.
ఓకే, మీకు న్యాయం జరగకపోతే మీరు ఏం చేసుకున్నారు?
అవన్నీ వద్దండి, అవి ఇప్పుడు మాట్లాడాలి.
న్యాయం కోసం ఎక్కడికైనా పోతారా?
వెళ్తాం, తప్పనిసరిగా వెళ్తాం.
ఖచ్చితంగా.
న్యాయం ఇక్కడ జరగకపోతే మాకు అన్ని రకాలుగా
అది వెళ్ళటం జరుగుతుంది.
మాకు ఎన్ని వ్యవస్థలు ఉన్నాయో అన్ని వ్యవస్థలు తడతామండి.
మాకు.
ఓకే.
అన్ని వ్యవస్థలు తడతాం. ఈ ఎలక్షన్లో పైన బరిలో ఉండే వరకు అన్ని న్యాయస్థానాలు తడతాం అవకాశం ఉన్న.